మీ సినిమా ఫిబ్రవరి 9.
చెప్పండి సురేష్ గారు. ఫస్ట్ హలో అండి, కలిసి చాలా రోజులు అయింది. How are you?
అవును, ఫైన్. మీరు ఎలా ఉన్నారు?
వెరీ గుడ్ అండి.
ఫిబ్రవరి 9న రిలీజ్ అవ్వాలి కదా, కానీ అవతల సినిమా వాళ్ళు మీ సినిమాని పోస్ట్పోన్ చేయమని అడిగారు, మీరు పోస్ట్పోన్ చేశారు. అయితే ఇది వాయిదా పడింది. కానీ మీ స్థాయి రవితేజ సినిమాకి పోటీ ఇచ్చేంత స్థాయికి ఎదిగారని మీరు హ్యాపీ ఫీల్ అయ్యారా? ఎందుకంటే వాళ్ళు రజనీకాంత్ సినిమా కూడా పోస్ట్పోన్ అడగలేదు.
అంటే అది ఈ టైప్ అంటే ఒక రకంగా thank you అండి, బట్
కాదండి సార్, సందీప్, తన తరపున, మా హీరో తరపున నేను ఆన్సర్ చేస్తున్నానండి. ఆనందించాలి కదా, ఆనందించాలి, తప్పులేదు. వాళ్ళు అడగటం తప్పులేదు, మా ఆనందించడం కూడా తప్పులేదు. ఎందుకంటే ఒక రేంజ్ వచ్చింది ఈ సినిమా తర్వాత నెక్స్ట్ రేంజ్కి వెళ్తాడండి. అంటే కష్టపడ్డాడు all through his career.
thank you అండి.
I know him from the starting of his career. And ఒక సినిమా చేసాం, తర్వాత సినిమా హిట్ కొడితేనే చేస్తానని ఎన్ని స్టోరీలు ఎన్ని ఉంటానో తెలియదు. And all Sandeep's movies first వచ్చి నా దగ్గరికే వస్తుంది. హిట్ కొట్టాలి, ఎట్టి పరిస్థితిలో కొట్టాలి అనే దాని మీదే ఉన్నాము. అండ్ ఎంత కష్టపడ్డాడో మీ అందరికీ తెలుసు, the way he promotes the movies and everything. ఇందాక ఆయన అన్నారు కదా, ఇంత కష్టపడిన రిజల్ట్ రావట్లేదని. ఇప్పుడు the first result we already got. మీరు చెప్పింది ఫస్ట్ రిజల్ట్ అండి. అంటే ఆ బజ్ క్రియేట్ అయింది కదా, it's the movie, not competitions or anything.
స్వీట్.
Buzz create అయింది and they are also very close to us, they are our partners in a way. ఇప్పుడు అందరికీ మంచిది కదండి. I mean, we have a solo date, everything is good for everyone.